ప్రజాపంథా మార్చి 3, 4, 5 తేదీలలో ఖమ్మంలో జరిగే మహాసభలను, మూడు విప్లవ పార్టీల మహాసభలను, మూడు విప్లవ ఐక్యత మహాసభలను సిపిఎంఎల్ ప్రజాపంథా.
4, 5 తేదీల్లో ఖమ్మంలో జరిగే మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, ఖమ్మంలో జరిగే మూడు విప్లవ పార్టీల విలీన మహాసభలను, ఈ మహాసభల విజయవంతానికి ప్రజల్ని ఆర్థికంగా
సాయం చేయండి.
సహాయం చేయండి.
ప్రజాపంథా సిపిఐఎంఎల్ ప్రజాపంథా మూడు పార్టీల విలువ మహాసభలను వెంటనే, మూడు పార్టీల
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. విలీనాన్ని.
మిత్రులారా, మార్చ్ 3, 4, 5 తేదీల్లో ప్రజాపంథా, సిపిఐఎంఎల్ ప్రజాపంథా పార్టీతో పాటు మరి రెండు విప్లవ పార్టీలు విలీనం కాబోతున్నాయి. ఈ సందర్భంగా 3వ తారీఖు నాడు దాదాపు ఒక 25-30 వేల మందితో ఊరేగింపు, బహిరంగ సభ, 4, 5 తేదీల్లో విలీన మహాసభను జరుపుకోబోతుంది. ఈ సందర్భంగా ఇప్పటి వరకు దేశంలో పార్టీలన్నీ విడిపోతూ పలుచనవుతున్న సమయంలో ప్రజాపంథా పార్టీ, అదేవిధంగా సిపిఐఎంఎల్ ఆర్ఐ, సిపిఐఎంఎల్ పిసిసి పార్టీలు ఐక్యమవుతున్నాయి. దాదాపు దేశంలో 14 రాష్ట్రాల్లో వివిధ రంగాల్లో పనిచేస్తున్నటువంటి పార్టీలు కలవటం అంటే రేపు ప్రజా ఉద్యమానికి దోహదం చేయటమే తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇలాంటి సందర్భాన్ని పురస్కరించుకొని మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆర్థికంగా, ఆర్థికంగా సహకరించి ఈ సభల విజయవంతానికి అందరూ మనస్ఫూర్తిగా అభినందించి సహకరించాలని చెప్పి ప్రజలకు.